Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి సైజులో ఫ్రెండ్స్, మరి కేవలం ఆరు పళ్ళతో, అలాగే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి మరి సింగిల్గా ఉన్నటువంటి కిలారి దూడనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఈ కోడ అయితే ఇప్పుడు అమ్మకానికి ఉంది. అలానే ఫ్రెండ్స్ మరి కోడపై మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్క గ్యారంటీ ఇస్తామని మనకు రైతులు అయితే తెలియచేయడం అయితే జరిగింది. అలానే సేద్యపు పనుల్లో కన్నా మరి రెండు సైడ్లు వస్తాయట ఫ్రెండ్స్. మరి దీని లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా కౌతాళం మండలం తోవి గ్రామం నుంచి రైతు గిరిని అయ్యన్న గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఆరు రూపాయల కోడే. అలానే ఇప్పుడు దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి ఎయిటీ థౌజండ్ ఎనభై వేలుగా అని చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్ మరి దీని నేరుగా ఇంట్రెస్ట్ పర్సన్ లొకేషన్కి వెళ్తే మరి దీని సేద్యపు పనులు చూసినాక కూడా మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు అని మనకు రైతు అయితే తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి కోడిపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు అయ్యన్న గారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి అరవై రెండు ఎనభై ఒకటి ఇరవై రెండు తొంభై ఐదు లాస్ట్ యాభై. అలానే ఫ్రెండ్స్ మరి six two eight one double two nine five five zero friends. మరి అలానే కింద టైటిల్ ఒకటి నెంబర్ అయితే ఉంది ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.